దేశంలోని అన్ని రాష్ట్రాల సీఎంలకు హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. పాకిస్తానీల అన్ని వీసాలు రద్దు చేయాలని ఆదేశించారు. పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని అమిత్ షా స్పష్టం చేశారు. ఇప్పటికే పదిహేడు రకాల వీసాలను కేంద్రం రద్దు చేసింది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం పాక్ వీసాల రద్దు నిర్ణయం తీసుకుంది. మరి అందులో భాగంగా కేంద్ర హోంమంత్రి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులు కాల్ చేసి పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని ఆదేశించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల సీఎంలకు హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. పాకిస్తానీల అన్ని వీసాలు రద్దు చేయాలని ఆదేశించారు. పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని అమిత్ షా స్పష్టం చేశారు. ఇప్పటికే పదిహేడు రకాల వీసాలను కేంద్రం రద్దు చేసింది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం పాక్ వీసాల రద్దు నిర్ణయం తీసుకుంది. మరి అందులో భాగంగా కేంద్ర హోంమంత్రి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కాల్ చేసి పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని ఆదేశించారు. దేశంలోని అన్ని రాష్ట్రాల సీఎంలకు హోంమంత్రి అమిత్ షా ఫోన్ చేశారు. పాకిస్తానీల అన్ని వీసాలు రద్దు చేయాలని ఆదేశించారు. మరి పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపాలని అమిత్ షా స్పష్టం చేశారు. ఇప్పటికే పదిహేడు రకాల వీసాలను కేంద్రం రద్దు చేసింది. పహల్గాం ఉగ్రదాడి నేపథ్యంలో కేంద్రం పాక్ వీసాల రద్దు నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా కేంద్ర హోంమంత్రి అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులకు కాల్ చేసి పాక్ పౌరులను గుర్తించి వెనక్కి పంపించాలని ఆదేశించారు. పిఠాపురంలో A P deputy C M Pawan Kalyan మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
సౌకర్యం లభిస్తుంది. అలాగే ఎన్నికల ప్రచార సమయంలో ఇచ్చిన హామీ మేరకు గ్రామంలో యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ సీతారామస్వామి దేవాలయంలో ఈ కాల మనకి హరి హరికథ కాలక్షేపానికి కావచ్చు, లేదంటే మనకి ఏ విధంగా అయినా సరే వేద పట్టణానికి కావచ్చు, ఇలాంటికి సంబంధించిన మందిరాన్ని మరి రథశాల నిర్మాణానికి నలభై ఎనిమిది లక్షల అంచనా వ్యయంతో శంకుస్థాపన కార్యక్రమం చేయడం జరిగింది. దీని ద్వారా దేవాలయానికి విచ్చేసే వేలాది మంది భక్తులకి ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. గొల్లపల్లి మండలంలోని సుమారు రెండు వందల ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర కలిగిన సీతారామస్వామి దేవాలయంలో ప్రాకార మండప నిర్మాణానికి కోటి ముప్పై రెండు లక్షల అంచనా వ్యయంతో నిర్మాణ పనులకి శంకుస్థాపన చేయడం జరిగింది. దీని ద్వారా దేవాలయ ఆధునిక సౌకర్యాలు కూడా కల్పించడం జరుగుతుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బీసీ మరియు కాపు ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ వర్గాలకు చెందిన మహిళల ఆర్థిక అభివృద్ధి కోసం ఉచిత ప్రాథమిక దర్జీ శిక్షణ పథకాన్ని ప్రారంభించింది. నలభై ఐదు అరవై తొంభై రోజుల పాటు నిర్వహించే శిక్షణకు ఎంపికైన శిక్షణా సంస్థ ఎస్టీపీలు అందిస్తున్నాయి. ఈ పథకంలో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలోని మూడు వేల నాలుగు వందల యాభై ఆరు మహిళలకు ఎనిమిది పాయింట్ అరవై నాలుగు కోట్ల విలువైన కుట్టు మిషన్లు నేడు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అకాల వర్ష వర్షాల ప్రభావాన్ని తగ్గించేందుకు పిఠాపురం నియోజకవర్గంలోని చిన్న సన్నకారు రైతులు ధాన్యాన్ని రక్షించేందుకు ఇరవై ఆరు లక్షల వ్యయంతో రెండు వేల టార్పాలిన్లను సిద్ధం చేసి నేడు ఉచితంగా రైతులకు అందజేయడం జరుగుతుంది. ఇందులో ఒక వెయ్యి టార్పాలిన్లు పదమూడు లక్షలు ఓఎన్జీసీ వారి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ నిధులు, వెయ్యి టార్పాలిన్లు జిల్లా నిధులతోటి సమకూర్చడం జరుగుతుంది. వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రైతుల సమయాన్ని ఖర్చులకి ఖర్చులను తగ్గించడమే కాకుండా వ్యవసాయ శాఖపై ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై వ్యవసాయ పరికరాలు ఈ పిఠాపురం నియోజకవర్గంలోని నూట మూడు పరికరాలు, అవి పద్నాలుగు రోటవేటర్లు, ముప్పై తొమ్మిది పవర్ టిల్లర్స్, యాభై స్ప్రే రైతులకి చేయడం జరుగుతుంది. దీని ద్వారా సుమారు పాతిక వేల ఎకరాలు గల రైతులకి మేలు చేకూరుతుంది. ఉపాధి హామీ పథకం ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో పద్దెనిమిది పాయింట్ రెండు కోట్ల విలువ గల ముప్పై ఒక్క కిలోమీటర్ల పొడవైన రెండు వందల డెబ్బై ఆరు సీసీ రోడ్లు, మూడు కోట్ల మూడు కోట్ల వ్యయంతో నిర్మించిన ఐదు కిలోమీటర్ల వేగం మేర బీటీ రోడ్లు, ఎనిమిది పాయింట్ అరవై ఎనిమిది కోట్ల నలభై నాలుగు వందల ముప్పై ఒక్క గోకులాలు నేడు ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా సుమారు మూడు వందల మంది కాంట్రాక్టర్లకు పని మరియు ఐదు వేల శ్రామికులకు పని అందించడం జరిగింది. ఈ పనుల ద్వారా ఇరవై గ్రామాలను ప్రధాన రహదారులకు చేయడం జరుగుతుంది. ఉపాధి హామీ పథకం కింద ఇప్పటికే మంజూరైన ఇరవై ఒక్క పాయింట్ యాభై ఎనిమిది కోట్ల విలువైన రహదారి పనులు తొందరగా కొనసాగిస్తూ వచ్చే మూడు నెలల్లోగా పూర్తి చేయాలని ప్రణాళిక రూపొందించబడింది. దీనికి ద్వారా శ్రామ్ సుమారు రెండు వందల పైగా కాంట్రాక్టర్లకి పని మరియు ఐదు వేల మంది శ్రామికులకు పని అందజేయడం జరుగుతుంది. ఈ పనుల ద్వారా సుమారు పన్నెండు గ్రామాలను ప్రధాన రహదారులకు అనుసంధానం చేయడం జరుగుతుంది. గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం సకాలంలో రాష్ట్రాలని గౌరవ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో ఆయన నాయకత్వంలో రాష్ట్రాలకి వచ్చే నిధులను సమకూర్చడం ద్వారా ఇవన్నీ చేయగలుగుతున్నాం. గౌరవ ప్రధాని నరేంద్ర మోదీ గారికి, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
అలాగే జగ్గయ్య చెరువు గ్రామాభివృద్ధికి ఎంపీ ల్యాడ్స్ నుండి యాభై లక్షలు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ నుండి మరో యాభై లక్షలు, మొత్తం కోటి మంజూరయ్యాయి. ఈ నిధుల వల్ల సుమారు ఐదు వేల మంది ప్రజలకి లాభం చేకూరుతుంది. ప్లంబింగ్, అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ ట్యాంకుల లీకేజీలు, పైప్ డ్రైన్లు, మురుగునీటి నిర్వహణ వంటి పనులకి ఈ నిధులు ఉపయోగించనున్నారు. అలాగే పిఠాపురం నియోజకవర్గంలో రక్షిత తాగునీటి సరఫరా, రోడ్లు మరియు డ్రైన్ల నిర్మాణం, వీధి దీపాల నిర్వహణ మరియు పార్కు పిఠాపురం పార్టీకి కోట్ల రూపాయల మరియు గొల్లపూర్ నగర పంచాయతీ కోటి రూపాయల నిధులు మంజూరు చేయడం జరిగింది. మొత్తం మనం నేడు చేస్తున్న ఈ వంద కోట్ల విలువ గల వివిధ రకాల పనుల ద్వారా పిఠాపురం నియోజకవర్గంలో సుమారు మూడు లక్షల మంది ప్రజలకు ఉపయోగపడుతుంది. అలాగే సుమారు ఇరవై ఐదు ఇరవై ఐదు వేల మందికి పని కల్పించడం జరుగుతుంది. కేంద్రంలో ఆనరబుల్ పిఎం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో రాష్ట్రంలో, అలాగే రాష్ట్రంలో ఆనరబుల్ సీఎం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఈ పాలన అందించడానికి సాయశక్తులా కృషి చేస్తున్నాం. ఒకసారి మీకు చిన్న ఎట్లా పనిచేయ అంటే ఈ బడ్జెట్స్ ఎలా ఉన్నాయని ఒకసారి మీ దృష్టికి తీసుకొస్తాను. Upgradation of existing C H C to మనకు మన అదే ఏరియా హాస్పిటల్కి బడ్జెట్కి ముప్పై నాలుగు వాల్యూ ఆఫ్ వర్క్ వచ్చి ముప్పై నాలుగు కోట్లు. అలాగే టెంపుల్ వర్క్స్ ఎండోమెంట్స్ సంబంధించి న్యూ టీటీడీ కళ్యాణ మండపం రెండు కోట్లు, సీతారామస్వామి టెంపుల్ చేబ్రోలు నలభై ఎనిమిది లక్షలు, సీతారామస్వామి టెంపుల్ గొల్లప్రోలులో కోటి ముప్పై రెండు లక్షలు. అలాగే అగ్రికల్చర్ సంబంధించి పవర్ టిల్లర్స్ ఖరీదు ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై తొమ్మిది పవర్ టిల్లర్స్ ఖరీదు ఎనభై తొమ్మిది పాయింట్ ముప్పై ఒక్క లక్షలు, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ రోటోవేటర్స్ పదిహేడు పాయింట్ సెవెన్ నైన్ ల్యాక్స్. అలాగే అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ స్ప్రే స్ప్రేయర్లకు సంబంధించి రెండు పాయింట్ ఇరవై ఐదు లక్షలు, అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్లో డ్రోన్స్కు సంబంధించి యాభై ఎనిమిది పాయింట్ ఎనభై లక్షలు, సంబంధించి దాదాపు రెండు వేల నెంబర్లు ఇరవై ఆరు లక్షలు, అవి వెరిసి కోటి తొంభై నాలుగు లక్షలు. అలాగే నరేగా వర్క్ సంబంధించి ముప్పై ఒక్క పాయింట్ యాభై తొమ్మిది సీసీ రోడ్లు గాను పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టబోతున్నాం, ఖర్చు పెట్టాం, ఖర్చు పెట్టబోతున్నాం. అలాగే నరేగా వర్క్ సంబంధించి seven B T roads five point two one kilometres మూడు మూడు పాయింట్ రెండు కోట్లు ఖర్చు చేయడం జరుగుతుంది. అలాగే నరేగా వర్క్స్ కోసం మినీ గోకులం నాలుగు వందల ముప్పై ఒకటి దానికోసం ఐదు కోట్లు ఖర్చు పెట్టాం. NREGA works which are sanction and will be completed in the next three months దానికేమో twenty point fifty twenty crores fifty eight lakhs. అలాగే developmental works at Jaggaiah Cheruvu colony of Pithapuram from housing department fifty lakhs, M P LADS నుంచి కాకినాడ డిపార్ట్మెంట్ మన జిల్లా నిధుల నుంచి రూపాయలు వెరసి ఇవన్నీ నలభై ఏడు పాయింట్ అరవై రెండు నలభై ఏడు కోట్ల అరవై రెండు లక్షలు. అలాగే స్విమ్మింగ్ మెషిన్స్ దాదాపు మూడు వందల మూడు వేల నాలుగు వందల యాభై ఆరు, దీన్ని ఎనిమిది పాయింట్ సిక్స్ ఫోర్ అంటే ఎనిమిది కోట్ల అరవై నాలుగు లక్షలు ఖర్చు చేశాం. అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి మా మంత్రి మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ నారాయణ గారు చాలా ఉదార స్వభావంతో మూడు కోట్లు కేటాయించినందుకు, పిఠాపురంకి కోటి రూపాయలు గొల్లప్రోలు కేటాయించినందుకు నారాయణ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అలాగే పిఠాపురం మున్సిపాలిటీకి మూడు కోట్లు, గొల్లప్రోలు మున్సిపాలిటీకి కోటి రూపాయలు అందజేసి ఇవన్నీ ఓవరాల్గా టోటల్ దాదాపు తొమ్మిది నెలల సమయం లోపే, ఇంకా సంవత్సరం సమయం లోపే మేము దాదాపు వంద కోట్లు పైగా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఇది మొదటి అభివృద్ధి. అలాగే.
సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన ఇండియా అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటోంది. దీనిలో భాగంగా కాశ్మీర్లోని రాంబన్లో చినాబ్ నదిపై నిర్మించిన ప్రాజెక్టు గేట్లను అధికారులు క్లోజ్ చేశారు. బాగ్లిహార్ జల విద్యుత్ ప్రాజెక్టు గేట్లు కూడా క్లోజ్ చేశారు. ఇప్పటికే సింధు జలాల ఒప్పందం నిలిపివేస్తూ భారత్ గెజిట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు గేట్లు క్లోజ్ చేశారు. ఈ ఎఫెక్ట్ తో పాకిస్తాన్ కి విద్యుత్ కొరత ఏర్పడే అవకాశం ఉంది. సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన ఇండియా అందుకు తగ్గట్టుగా చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా కాశ్మీర్లోని రాంబన్లో చినాబ్ నదిపై నిర్మించిన ప్రాజెక్టు గేట్లను అధికారులు క్లోజ్ చేశారు. బాగ్లిహార్ జల విద్యుత్ ప్రాజెక్టు గేట్లు క్లోజ్ చేశారు. ఇప్పటికే సింధు జలాల ఒప్పందం నిలిపివేస్తూ భారత్ గెజిట్ జారీ చేసింది. ఈ నేపథ్యంలో ప్రాజెక్టు గేట్లు క్లోజ్ చేశారు. ఈ ఎఫెక్ట్ తో పాకిస్తాన్ కి విద్యుత్ కొరత ఏర్పడే అవకాశం ఉంది. లోక్సభ విపక్ష నేత ఏఐసిపి అగ్రనాయకులు రాహుల్ గాంధీ కాశ్మీర్లో శ్రీనగర్లో పర్యటిస్తున్నారు. కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతాన్ని రాహుల్ పరిశీలించే అవకాశం ఉంది. అనంతరం అనంతనాగ్ వైద్య కళాశాలలో చికిత్స పొందుతున్న బాధితుల్లో రాహుల్ మాట్లాడతారని తెలుస్తోంది. మరి మృతుల కుటుంబాలను రాహుల్ కలిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.
లోక్సభ విపక్ష నేత ఏఐసిపి అగ్ర నాయకులు రాహుల్ గాంధీ కాశ్మీర్లో శ్రీనగర్లో పర్యటిస్తున్నారు. కాశ్మీర్లోని పహల్గాం ప్రాంతాన్ని రాహుల్ పరిశీలించే అవకాశం ఉంది. అనంతరం అనంతనాగ్ వైద్య కళాశాలలో చికిత్స పొందుతున్న బాధితులతో రాహుల్ మాట్లాడతారని తెలుస్తోంది. మృతుల కుటుంబాలను రాహుల్ కలిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. అమెరికా కోసమే ఉగ్రవాదులను పెంచి పోషించామని అన్నారు పాక్ రక్షణ మంత్రి ఖ్వాజా ఆసిఫ్. మూడు దశాబ్దాలుగా మా దేశంలో ఉగ్రవాదుల శిబిరాలకు మద్దతుగా నిలిచామని అన్నారు. టెర్రరిస్టుల శిక్షణకు అండగా ఉన్నామని పాక్ రక్షణ మంత్రి అంగీకరించారు. అయితే ఇదంతా అమెరికా, బ్రిటన్, పశ్చిమ దేశాల కోసమే చేశామని తెలిపారు. మరి ఆ తప్పు వల్ల ఇప్పుడు పాకిస్తాన్ ఎక్కువ ఇబ్బందులు పడుతోందని వ్యాఖ్యానించినట్లుగా తెలుస్తోంది. భారత్ మెరుపు దాడులు చేయొచ్చునని పాకిస్తాన్ వణుకుపోతోంది. మోస్ట్ వాంటెడ్ ఉగ్రవాదులకు పాక్ ఐఎస్ఐ ప్రత్యేక రక్షణ కల్పిస్తోంది. ఐఎస్ఐ భద్రతా వలయంలో లష్కరే చీఫ్ హఫీజ్ సయీద్ ఉన్నారు. ఇక అబోటాలోని మిలిటరీ కన్మాంట్ కంటోన్మెంట్ లో సయీద్ తలదాచుకున్నాడు. పహల్గాం దాడులను టీఆర్ఎఫ్ ను స్థాపించిన సయీద్ చేపట్టాడు. ఇప్పటికే అటు అండర్ గ్రౌండ్ లోకి మసూద్ అంజర్ ఉన్నారు. ప్రధాని హెచ్చరికలతో పాక్ ఐఎస్ఐ అప్రమత్తమైంది. తీవ్రవాదులకు రక్షణ కల్పిస్తోంది. పహల్గాం ఉగ్రదాడికి కేంద్రం ఘాటుగా బదిలిస్తోంది అనే నమ్మకం ఉందని ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ అన్నారు. బాధితుల్ని మతం పేరు అడిగి చంపారు. అదే హిందువులైతే ఇలా చేసి ఉండేవారు కాదని ఆవేదన వ్యక్తం చేశారు. మనమంతా ఐక్యంగా ఉంటే మనల్ని చూడ్డానికే ఎవరు ధైర్యం చెయ్యరు అని తేల్చి చెప్పారు. రావణుడికి కూడా బుద్ధి మార్చుకోమని రాముడు అవకాశం ఇచ్చాడు. ఇక తీరు మార్చుకోకపోవడంతో సంహరించాల్సి వచ్చిందని అన్నారు.
पण असं होत राहिलं तर मग समाज दुबळी राहील. म्हणून दुसऱ्यांचं चांगलं पहा हे सांगणं, आपला समाज एक करणं. कारण आत्ता जी लढाई चालू आहे ना, ती पंथ संप्रदायांची लढाई नाही. पंथ संप्रदायांचा आधार आहे. लढाई आहे धर्माशी अधर्माची आहे. आपल्या जवानांनी कधी किंवा आपल्या इथल्या लोकांनी कधी कुणाचा धर्म विचारून त्याला मारलं नाही. पण काल ज्या कट्टरपंथ्यांनी उत्पा उत्पात केला त्यांनी धर्म विचारून मारलं. हिंदू असं कधीही करणार नाही, पण आपल्या संप्रदायाचा चुकीचा अर्थ लावणारे कट्टरपंथी असं करतील. म्हणून देश बलवान पाहिजे. आपल्या मनात दुःख आहे, सगळ्यांचंच अंतःकरण जड आहे, सगळ्या परिवारजनांच्या दुःखात आपण सहभागी आहोत. पण आमच्या मनात क्रोधही आहे आणि तो असला पाहिजे. कारण असुरांचं निर्दालन जर व्हायचं असेल तर अष्टादश भुजांची ती शक्ती ती असलीच पाहिजे. चांगलेपणा दुरुस्त करायचे जे सृष्टीचे मार्ग आहेत त्याच्यात एक मार्ग असा समजावून देण्याचा असतो, म्हणजे अनुभव येतात निर्णय, त्यातून मनुष्य शिकतो, सुधारतो स्वतःला. काही लोक असे असतात थोडे, ते नाहीच सुधरत.
कारण जे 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 शरीर मन बुद्धी त्यांनी धारण केली आहे त्याच्यात आता परिवर्तन शक्य नाही. रावण शिवभक्त होता, वेदशास्त्र संपन्न होता, सगळं काही होतं. एक चांगला माणूस बनायला जे त्याच्यापाशी पाहिजे, परंतु जे शरीर मन बुद्धी त्याचं त्यांनी धारण केली किंवा बनली त्याची, ती बदलायला तयार नव्हती. दुसरा उपायच नव्हता. रावण जोपर्यंत हा देह सोडत नाही आणि दुसरा जन्म घेत नाही तोपर्यंत तो सुधारणार नाही. त्यामुळे रावण सुधारायला पाहिजे म्हणून रामाने त्याचा वध केला. त्याच्यामुळे आपण आपण असे आहोत, सगळ्यांमध्ये चांगलं पाहणारे, सगळ्यांना स्वीकार करणार, पण आपलं सैन्य आहे आपल्या देशाचं. काय सैन्य आता नको, जरूर युद्ध होणार नाही असं समजून आपण गाफील राहिलो तर बासष्ट मध्ये आपल्याला प्रकृतीने एक धडा शिकवला. आता आपण संरक्षणाच्या बाबतीत आणखी आणखी चांगलं व्हायचा प्रयत्न करतो. अशा दुष्ट माणसांचं निर्दालने झालं पाहिजे. क्रोध आहे आणि अपेक्षाही आहे आणि ती अपेक्षा पूर्ण होईल असं वाटतं मला. पण पण हे सगळं का होतं?
Yes, breaking news చూస్తున్నాం. స్వాతంత్ర సమరయోధులను అపహాస్యం చేయవద్దునని రాహుల్ గాంధీని సుప్రీంకోర్టు హెచ్చరించింది. సావర్కర్ ను ఉద్దేశించి గతంలో రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు చేసింది. రాహుల్ గాంధీ ఇలాంటి వ్యాఖ్యలను కొనసాగిస్తే పరిణామాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని, ఇవే తరహాగా వ్యవహరిస్తే మేమే స్వయంగా విచారణ చేపడతామని జస్టిస్ దీపాంకర్ దత్, జస్టిస్ మనోహర్ లక్తో కూడిన ధర్మాసనం మండిపడింది. సావర్కర్ ఆంగ్లేయుల సర్వెంట్ అని, సావర్కర్ బ్రిటిష్ వారి నుంచి పెన్షన్ పొందారని రెండు వేల ఇరవై రెండులో రాహుల్ గాంధీ తన భారత్ జోడో యాత్రలో ఆరోపించారు. ఈ వ్యాఖ్యలపై న్యాయవాది నృపేంద్ర పాండే లక్నో మెజిస్ట్రేట్ కోర్టును ఆశ్రయించగా పన్నెండు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున లక్నో మెజిస్ట్రేట్ కోర్టు రాహుల్ గాంధీకి సమన్లు జారీ చేసింది. ఈ సమన్లను రాహుల్ గాంధీ అలహాబాద్ హైకోర్టులో సవాల్ చేయగా ట్రయల్ కోర్టు ఇచ్చిన సమన్లను రద్దు చేయడానికి హైకోర్టు నిరాకరించింది. దీంతో హైకోర్టు తీర్పుపై రాహుల్ గాంధీ తాజాగా సుప్రీంకోర్టును ఆశ్రయించగా ఆ పిటిషన్పై ఇవాళ విచారణ చేపట్టిన న్యాయస్థానంపై రాహుల్ సీరియస్ అయింది రాహుల్ పై సీరియస్ అయింది.